అందరికీ నమస్కారం, నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈ రోజు మన వీడియో వచ్చేసి మాడుగుల హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. మాడుగుల దాకా వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి. నైంటీ పర్సెంట్ అంతే రుచిగా వస్తుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని పల్చగా ఉండలు లేకుండా తడుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి బాగా పల్చగా ఉండాలి. మనకి రవ్వ దోశ వేసుకుంటే పిండి ఎలా కలుపుకుంటామో అంత పల్చగా ఉండాలి. ముందైతే పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా ఒక జల్లెడలోకి వేసుకొని వడకట్టుకొని తీసుకోండి. తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని పిండిని బాగా పల్చగా కలుపుకొని ఈ పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మనకి ఇలా వాటర్ పైకి తేలి పిండి అడుక్కొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తేలిన వాటర్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అడుగున పేరుకున్న పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక లేయర్ లాగా పేరుకుంది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక ఈ వాటర్ని ఒక రెండు గంటల పాటు అలా పక్కన పెట్టుకున్నారంటే పూర్తిగా వాటర్ అంతా పైకొచ్చి మధ్యలో మనకి పౌడర్ లాంటిదంతా ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన ఈ గోధుమ పిండి పాలతో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేస్తాము. ముందు వడకట్టుకున్న పిండిని తర్వాత వడకట్టుకున్న వాటర్ని తీసేసి మిడిల్లో ఉన్న ఈ పాలతో మనం హల్వాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను, అర్థం కాకపోతే మరొకసారి చూడండి. తర్వాత ఒక మూడు స్పూన్లు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు పంచదార తీసుకొని అరకప్పు పంచదార నెయ్యిలో వేసుకొని క్యారమిల్ లాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. పూర్తిగా థిక్ కలర్ వచ్చేసిన తర్వాత ముందుగా మనం తీసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి పాలని ఇందులో వేసుకొని ఈ క్యారమిల్లో ఈ పాలంతా బాగా ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. క్యారమిల్ అంతా ఈ పాలల్లో కరిగిపోయి ఇలా మనకి కొంచెం థిక్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు తగినంత నెయ్యి వేసుకుంటూ ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా తీసి పక్కన పెట్టుకున్న హాఫ్ కప్ పంచదారను కూడా ఇప్పుడు ఇందులో వేసుకొని మొత్తం ఇలా కలర్ కొంచెం డార్క్గా అయ్యేంత వరకు కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపి దగ్గర పడిపోయిన స్వీట్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక ట్రేలోకి తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇలా హల్వా అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ హల్వా తినటం కోసం మాడుగుల దాకా వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేయండి. ఈ హల్వాకి మీరైతే పదికి ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ చేయండి.